మన సేను మన సెలుక ఎడారి.
తలపున పారుతుంది గోదారి, మన సేను మన తెలుకాయడారి.
తెలంగాణ రైతు బతుకు అమాసా, ఆంధ్రోడు చేస్తుండు తమాషా.
తెలంగాణ పారుతుంది గోదారి, మన సేను మన తెలకాయడారి.
అవా అయ్యాలు ఎట్లా పాడుకున్నాం? తెలంగాణ రైతు బతుకు అమాసా, ఆంధ్ర బాబు చూస్తుండు తమాషా. ఇట్లా వాడుకునేది. ఇవాళ ఏమో ఎట్లా వాడుకోవాలి ఇక? తెలంగాణ రైతు బతుకు అమాసా, ఇలా కొత్తగా వచ్చిన సర్కారు చేస్తుంది తమాషా. కాబట్టి మన సేన్లు ఎండిపోయినాయి, మన సెలకలు ఎండిపోయినాయి. ఇస్తానన్న పింఛన్ రావట్లేదు. మా అక్కోళ్ళకు వస్తానన్న ఇరవై ఐదు ఇరవై ఐదు వందల రూపాయలు వచ్చినాయి అక్క? వచ్చినాయా? వచ్చినాయా? మార్కెట్ పోయింది గిడ గుడ్డ పెట్టుకున్నాక్క. అక్క వచ్చినాయా నీకు ఇరవై ఐదు వందలు? రాలేగా? రాలేదు అనేటోళ్ళు గిట్ల చేతులు ఊపుర్రి. వీళ్ళకి వచ్చినట్టున్నాయి. చెల్లె స్కూటీ వచ్చిందారా? రాలేగా? రాలేదు కదా. అన్న రైతు బంధు పడ్డదా? రైతు బీమా వస్తుందా? ఆసరా పింఛన్ టైంకి వస్తుందా? నీళ్ళు వస్తున్నాయా? కరెంట్ వస్తుందా? మరి మనం మోసపోయినామా? పోయినాం కదా. మరి ఇప్పుడు ఏం చేయాలి? తెలివికి రావాలనా? సోయికి రావాలనా? వచ్చి ఏం చేయాలి? దేనికి ఓటేయాలి? కారు గుర్తు కొట్టేయాలి కదా, వెయ్యాలి కదా. సోయి తెచ్చుకున్నామో సోపతి గడుతున్నామో.
సోయి తెచ్చుకున్నామా సోపతి కడుతున్నామా,
మనం సోయి తెచ్చుకున్నామా లేదా? చేతులు కట్టుకొని నిలబడుతున్నా. సోయి తెచ్చుకున్నాం కదా, ఒక్కసారి జెండాలు ఊపుర్రిగా. సోయి తెచ్చుకున్నామో సోపతి కడుతున్నామో,
తెచ్చుకున్నామా సోపతి కడుతున్నామా,
సోయి తెచ్చుకున్నామో సోపతి కడుతున్నామో,
ఏ సోయి తెచ్చుకున్నామా సోపతి కడుతున్నామా,
సోయి తెచ్చుకున్నామో సోపతి కడుతున్నామో.
సోయి తెచ్చుకున్నామా సోపతి కడుతున్నామా.
కారు గురుతు అరే కారు గురుతు కారు గురుతు ఏయ్ కారు గురుతు జెండా పట్టి చిందలనే ఉన్నామో.
ఆరు గుర్తు జెండా బట్టి
ఏయ్ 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 కారు గురుతు జెండా పట్టి చిందల్లో ఉన్నామో.
గుర్తు జెండా బట్టి కదలమని ఉన్నదా.
ఆహా ఏయ్ ఏయ్
అరే అరే
కొట్టాలే. ఆహా రైతు బంధు రాదురా, రైతు బీమా లేదురా,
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 కళ్యాణ లక్ష్మి మీద తులం బలం ఏదిరా.
కళ్యాణ లక్ష్మి మీద తులం లేదురా.
అన్న నేను చెప్పేది అర్థమవుతుందా మీకు? అక్క అర్థమవుతుందా? అక్క అర్థమవుతుందా? అన్న మీకు అర్థమవుతుందా? కొంచెం మా వాళ్ళకి అడ్డ ఉన్నారే మీరు, అలా అలా అడ్డ ఉండకుర్రి, జర వెనక జరుగుర్రి. అర్థమవుతుందా? రైతు బంధు రాదురా, రైతు బీమా లేదురా, ఆ రైతు బంధు రాదురా, రైతు బీమా లేదురా, కళ్యాణ లక్ష్మి మీద తులం బలం లేదురా. ఉందా? ఉందా?
లేదు.
కళ్యాణ లక్ష్మి మీద తులం బలం లేదురా. అరే నమ్మినాన పోసుకుంటే, ఈగ నమ్మినాన పోసుకుంటే పుచ్చి బుర్రలాయరా.
మోసుకుంటే పిచ్చి బుర్రలాయరా,
నమ్మినాన పోసుకుంటే పుచ్చి బుర్రలాయరా,
నమ్మినాన పోతే పిచ్చి బుర్రలాయరా,
నమ్మినాన పోసుకుంటే పుచ్చి బుర్రలాయరా.
నమ్మినాన పోతే పిచ్చి బుర్రలాయరా.
నమ్మిచ్చి ముంచరా అరిగోసలు పెట్టరా,
కాంగ్రెస్ వచ్చెరా అరిగోసాలు పెట్టెరా,
నమ్మిచ్చి ముంచరా అరిగోస పెట్టరా,
నమ్మించి ముంచెరా అరిగోసా పెట్టెరా,
ఇరవై నాలుగు గంటల కరెంట్ ఎక్కడాయరా,
ఇరవై నాలుగు గంటల కరెంటు వాయరా,
ఇరవై నాలుగు గంటల కరెంట్ టూగాయరా.
ఇరవై నాలుగు గంటల కరెంటు వాయరా.
అందుకోసమే తమ్మి, అందుకోసమే ఏం చేయాలి? గిట్ల జెండలెత్తుర్రి, గిట్లెత్తాలే. ఆ కారు గురుతు, అరే కారు గురుతు, ఆహా కారు గురుతు జెండ బట్టి యుద్ధంలో ఉందమా.
జెండ బట్టి అంటుందిరా,
కారు గురుతు జెండ బట్టి యుద్ధంలో ఉందమా.
చలో.
రూపాలే.
అరే
అందుకోసమే అక్క మనం దోస్తి కట్టుకోవాలి ఇయ్యాల.
మోసపోయినాం, మోసపోయినాం, తొందరపడ్డాం. ఏదో మా అక్కోళ్ళకు ఆశ ఉంటుంది, అక్కోళ్ళకు చెల్లెళ్ళకు, మా చెల్లెళ్ళకేమో స్కూటీ వస్తే మంచిగా ఉండని వీళ్ళు ఆశపడ్డారు. మా అక్కోళ్ళేమో ఇరవై ఐదు వందలు వస్తే కొడుక ఐదు వందల ఖర్చులో పోయినా రెండు వేలు చిట్టేసుకుంటా అనుకున్నారు. అనుకున్నారా లేదా? అనుకొని ఆశపడ్డారు. మా సార్ మంచోడే కేసీఆర్, మా అవ్వళ్ళకి ఇస్తున్నాడు పింఛను, మాకు ఇరవై ఐదు వందలు ఇస్తా అంటాడు ఈ కాంగ్రెస్ వాళ్ళు, మేము చిట్టేసుకుందాం అనుకున్నారు. కానీ ఏమైందక్క? ఏమై ఆడిచ్చే ఇరవై ఐదు వందలు రాకపాయే, మన చిట్టి లేకపాయే. మన అన్న సుమనన్న.